హరే కృష్ణ అందరికీ. ఆర్గానిక్ ఫార్మర్స్‌కి ఒక మంచి శుభవార్త. త్వరలో జరగబోతున్న European Union Indian Free Trade Agreement ద్వారా ఆర్గానిక్ పద్ధతుల్లో పండించే పంటలకి, ఆర్గానిక్ ఫార్మర్స్‌కి, అలాగే FPOస్‌కి ఎంతో మంచి శుభవార్త. దీనివల్ల మనకి చాలా లాభాలు రాబోతున్నాయి. దీనివల్ల మన ఇండియాలో కూడా ఒక రెవల్యూషన్ రాబోతుంది. అసలు ఏంటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్? దీనివల్ల ఆర్గానిక్ ఫార్మర్స్‌కి ఎలా లాభం పొందుతారు? దీనివల్ల ఇంకా రాబోయే మన ఇండియాలో మార్పులు ఏంటి అనేది అంతా కూడా మనం కూలంకుషంగా, క్లుప్తంగా ప్రతిదీ మనం వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ఏంటి? దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది మీకు చాలా ఈజీగా చెప్తా. ఫర్ సపోజ్ మనం మ్యాంగోస్ అనేవి ఇండియా నుంచి జర్మనీకి పంపిస్తున్నాం. ఒక క్రేట్ మ్యాంగో ఒక 100 రూపీస్ ఉంది అంటే, దాని మీద టారిఫ్ 10% ఉంది అంటే, మనం ఇక్కడ నుంచి 100 రూపాయలు పంపించాక అక్కడ దాని మీద 10% అంటే 10 రూపీస్ ఎక్స్ట్రా వేస్తారు. సో అది కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకో 20 to 30 rupees extra అవుతుంది. సో మొత్తం కలిపి 130 నుంచి 140 రూపీస్ అవుతుంది. సో దీన్నే జనరల్గా మనం టారిఫ్స్ అంటాం, లేదా ఇంపోర్ట్ ట్యాక్స్ అని కూడా అంటూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ అనేవి వస్తాయో అలాంటప్పుడు ఈ టారిఫ్స్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తానికే తీసేస్తారు. So almost consumer Indian products అనేవి అతను కొనాలనుకుంటే చాలా తక్కువకే అతనికి దొరుకుతాయి. సో దీనివల్ల ఏంటంటే ఎక్కువ మంది ఇంపోర్టర్స్ ఇండియన్ ప్రోడక్ట్స్ని ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇది ఇప్పుడు యూరోపియన్ యూనియన్ ఏదైతే ఉందో, అంటే 27 యూరోపియన్ దేశాలన్నీ కలిపిన ఒక సమూహం, ఒక ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వాళ్ళకి మన ఇండియాకి మధ్య జరిగే ఒప్పందం. జనవరి 26న 2026లో దీన్ని సైన్ చేయబోతున్నారు. ఇది కార్యాచరణ రూపం దాల్చడానికి ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ పట్టొచ్చు, లేదంటే 2 ఇయర్స్ పట్టొచ్చు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే రాబోయే ఏళ్లలో అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం ఈజీగా యూరోపియన్ మార్కెట్స్కి యాక్సెస్ చేయడానికి కావాల్సిన అన్ని వెసులుబాట్లు మనకి అందుతాయి. అసలు యూరోప్లో ఉన్న అగ్రికల్చర్ కండిషన్స్ ఏంటి, నా ఓన్ ఎక్స్పీరియన్సెస్ ద్వారా నేను ఏం చెప్పబోతున్నానో మీరు అందరూ ఒక్కసారి గమనిస్తే మనందరం కలిసి దీంట్లో చాలా పెద్ద బిజినెస్ ఆపర్చునిటీ అనేది మనం చూడగలుగుతాం. యూరోప్ గురించి మనం చూసినట్టయితే యూరోప్లో ఉన్న దాదాపు 90% దేశాలన్నీ కూడా చలి ప్రదేశాలే. అక్కడ ఏవో బెర్రీస్ లేదంటే పొటాటోస్, ఇంకా కొన్ని వెజిటేబుల్స్, కొన్ని ఫ్రూట్ రకాలు తప్పించి పెద్దగా వ్యవసాయానికి పనికొచ్చే భూములు అనేవి చాలా తక్కువ. నెదర్లాండ్స్ కానీ, ఆస్ట్రియా కానీ, స్విట్జర్లాండ్ కానివ్వండి, లేదంటే స్పెయిన్, పోర్చుగల్ లాంటి కంట్రీస్ ఏవైతే అగ్రికల్చర్లో బాగా ముందంజలో ఉన్నప్పటికీ అవి ఎక్కువగా గ్రీన్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి దాంట్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు. సో ఇది పెద్దగా కాస్ట్ ఎఫెక్టివ్ కాదు, చాలా కాస్ట్లీ మ్యాటర్.
అలా ఉన్నప్పటికీ జనాలు మాత్రం అంతా హెల్తీ ఫుడ్డే వాళ్ళు కోరుకుంటారు. ఎక్కడి నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నా చాలా హెల్తీ ఫుడ్డే కోరుకుంటారు. సో సాయిల్ బాగోదు, అలాగే వాళ్ళు హెల్తీ ఫుడ్ కోరుకుంటారు, కాస్ట్ కూడా చాలా ఎక్కువ. సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ చూసుకుంటే ప్రపంచంలో కొన్ని దేశాల్లో నుంచి వాళ్ళు చాలా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఆఫ్రికన్ దేశాలు, అలాగే ఏషియన్ దేశాలు. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ అనేది చాలా సారవంతమైన ల్యాండ్, అలాగే ఇక్కడ కాస్ట్ కూడా తక్కువ. మన ఇండియా నుంచి ఎక్కువగా రైస్, అలాగే కొన్ని ఫ్రూట్స్, అలాగే కొన్ని స్పైసెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా మనకి నార్త్ అండ్ యూరోప్ కంట్రీస్ మాత్రం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు మారుతున్న సిచ్యువేషన్స్ ప్రకారం యూరోప్లో కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రం ఇంపోర్ట్ చేసుకోవడానికి రెగ్యులేషన్స్ అనేవి తీసుకొస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్నవి, అలాగే ఆర్గానిక్ పద్ధతుల్లో, సస్టైనబుల్ పద్ధతుల్లో పండించిన పంటల్ని మాత్రమే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడానికి వాళ్ళు సముఖంగా ఉన్నారు. సో ఇది నిజంగా మనందరికీ తెలియని ఒక పెద్ద ఇండస్ట్రీ అనేది ఓపెన్ చేయబోతుంది. ఇప్పటికొచ్చి ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్స్ కానీ ఆర్గానిక్ స్టాండర్డ్స్ కానీ పెద్దగా ఎవరు పాటించకపోవటం వల్ల ఎవరు కూడా దీని మీద పెద్దగా శ్రద్ధనే చూపించలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే యూరోప్ అలాగే ఇండియా మధ్య ట్రేడ్ అనేది పెరుగుతుందో, ఎప్పుడైతే మన ఫార్మర్స్కి ఒక పెద్ద మార్కెట్ అనేది యాక్సెసిబిలిటీ ఉంటుందో, ఇప్పుడు అందరూ కూడా దీని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటారు. అండ్ భవిష్యత్తులో అందరూ కూడా ఆర్గానిక్గా పండించి మన డొమెస్టిక్ అవసరాలకే కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్స్లో కూడా మనం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని, ఆర్గానిక్ ఫుడ్ మెటీరియల్స్ ఏదైతే ఉన్నాయో, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మనం ఎక్స్పోర్ట్ చేయడానికి చాలా చాలా మంచి అవకాశం ఉంది. అయితే ఈ అవకాశాలను మనం ఎలా అందిపుచ్చుకోవాలి, జనరల్గా ఏ ప్రోడక్ట్స్కి డిమాండ్ వస్తుంది, సర్టిఫికేషన్స్ అనేవి ఎలా తెలుసుకోవాలి, అవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. మీ స్నేహితులు కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా యూరోపియన్ కంట్రీస్లో ఉంటే వాళ్ళకి తెలుసు, లేదా మీరు అడిగి తెలుసుకోవచ్చు. యూరోప్లో ఈ మధ్య ఎక్కువ మంది రైస్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఇండియన్ డయాస్పోరా అనేది ఎప్పుడైతే ఎక్కువైందో, ఇండియన్ ఫుడ్స్కి ఎప్పుడైతే ఈ యూరోపియన్స్ అలవాటు పడ్డారో వాళ్ళు కూడా ఎక్కువగా రైస్ అలాగే స్పైసెస్, మన ఇండియన్ ఫుడ్ హ్యాబిట్స్ని ఎక్కువగా అలవాటు చేసుకుంటున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఇండియన్ రైస్ అనే దానికి డిమాండ్ పెరిగింది. ఈ మధ్య రీసెంట్గా చైనాని దాటి ఇండియా ఫస్ట్ ప్లేస్కి వచ్చింది రైస్ ఎక్స్పోర్ట్స్లో. సో ఆర్గానిక్ రైస్కి డిమాండ్ అనేది ఇప్పుడు ఒక నార్మల్గా ఉంది, కానీ రాబోయే 1-2 ఇయర్స్లో ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగే చాలా ఫ్రూట్స్, ముఖ్యంగా ప్రాసెస్డ్ ఫ్రూట్ మెటీరియల్స్ అంటే మ్యాంగో పల్ప్ కానివ్వండి, లేదంటే ఇంకా ఏ ఇతర ఫ్రూట్ పల్ప్ కానివ్వండి, వీటికి చాలా డిమాండ్ పెరుగుతుంది రోజు రోజుకి మన స్టాటిస్టిక్స్ ప్రకారం. అలాగే మన స్పైసెస్ చూసినట్టయితే పసుపు కానివ్వండి, లేదంటే కార్డమమ్ కానివ్వండి, లేదంటే ఇంక ఏ ఇతర స్పైసెస్ కానివ్వండి, వాటి యొక్క డిమాండ్ అనేది కూడా చాలా చాలా పెరుగుతుంది. నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ కూడా కేరళ నుంచి వాళ్ళు ఎక్స్పోర్ట్ బిజినెస్ ఓన్లీ స్పైసెస్ అనేది స్టార్ట్ చేసి చాలా లాభాలు కూడా పొందుతున్నారు. ఇప్పుడు రాబోతున్న కొత్త స్టాండర్డ్స్ ప్రకారం ఇప్పుడు రాబోతున్న FTA వల్ల ఇంకా మనకి ఈజీ యాక్సెస్ ఉంటుంది ఈ యూరోపియన్ మార్కెట్స్కి.
ఇవన్నీ కాకుండా మనకి Millets అని, అలాగే ఇంకా మోరింగా అని, హర్బల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉందో హర్బల్ మెడిసిన్ ప్లాంట్స్ కావాల్సిన ప్రోడక్ట్స్ ఇవన్నిటికీ కూడా డిమాండ్ అనేది చాలా చాలా పెరుగుతుంది. సో ఇదంతా కూడా ఫార్మర్స్కి చాలా మంచి అవకాశం. మన ఫార్మ్స్లో దాదాపు ఒక 20% ఇలాంటి హై వాల్యూ క్రాప్స్ లేదంటే ఒక 20 to 30% organic products మాత్రమే, ఆర్గానిక్ మెటీరియల్స్ యూజ్ చేసి మాత్రమే దీన్ని పెంచడం వల్ల మనకి నిజంగా చాలా బెనిఫిట్ వస్తుంది క్యాష్ రూపంలో. ఎకనామికల్గా మనం నిజంగా నిలదొక్కుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. ఎప్పుడైతే ఈ ఎకనామిక్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయో ఒక రైతు దీన్ని స్టార్ట్ చేస్తే మెల్లిగా తక్కిన రైతులు కూడా దీన్ని చూసి వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. అయితే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనందరం కూడా మాట్లాడుకోవాలి. జనరల్గా యూరోపియన్ యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళు ఇండివిజువల్ ఫార్మర్స్ని ఎక్కువగా వాళ్ళు ఎంకరేజ్ చేయరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ని సస్టైనబుల్ ప్రాక్టీసెస్ ఫాలో అయ్యే ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ మాత్రం వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. అయితే మన ఇండియాలో గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ అవ్వటానికి ఉన్న ఒకే ఒక మంచి అవకాశం FPOs, అంటే FarmerProducerOrganisation. So farmers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక FPO కింద ఫార్మ్ అయ్యి ఆ FPO ద్వారా వాళ్ళ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేవి వాళ్ళు ఉత్పత్తి చేసి దాన్ని ప్రాసెస్ చేసి దానికి లేబులింగ్ చేసి సర్టిఫికేషన్ చేసి దాన్ని ఒకవేళ యూరోపియన్ మార్కెట్స్లో అమ్మితే చాలా మంచి లాభాలు చూడగలుగుతారు. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేవి ఉత్పత్తి చేయడానికి SPK అంటే సుభాష్ పాలేకర్ కృషి ఫార్మర్స్ లాంటి ఎన్నో ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి. చాలామంది ప్రకృతి వ్యవసాయ రైతు సంఘాలు చాలా ఇప్పటికే చాలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏరియాస్లో ఉన్నాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లాంటి ఏరియాస్లో ముందు నుంచి కూడా చాలా బాగున్నాయి. ఆర్గానిక్ సర్టిఫికేషన్స్ కావాలంటే EU organic, అలాగే గ్లోబల్ GAP ఇలాంటి చాలా సర్టిఫికేషన్ ఆర్గనైజేషన్ ఫ్రీగానే మనకి సర్టిఫికేట్ ఇస్తున్నాయి. ఒకవేళ మనం నిజంగా సస్టైనబుల్ ప్రాక్టీసెస్ అనేవి మనం చేస్తే వారి సర్టిఫికేషన్స్ కూడా చాలా ఈజీగా ఫ్రీగానే ఇస్తున్నాయి వితౌట్ ఎనీ కాస్ట్. వీటన్నిటిని మనం ఉపయోగించుకుని అలాగే గవర్నమెంట్ కూడా FPOస్కి చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. స్టోరేజ్ యూనిట్స్ అని, ప్రాసెసింగ్ కావాల్సిన బెనిఫిట్స్ అని, మార్కెటింగ్ బెనిఫిట్స్ అని, ఒకవేళ CEO అని పెడితే దానికి కావాల్సిన శాలరీ, అకౌంటింగ్ బెనిఫిట్స్, ఇలా చాలా బెనిఫిట్స్ అనేది గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అలాగే సెంట్రల్ గవర్నమెంట్స్ మనకు చాలా ఇస్తున్నాయి. సో వీటన్నిటిని ఉపయోగించి మనం ఒక FPOs కింద ఫార్మ్ అయితే రైతులు వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. దానివల్ల వాళ్ళందరూ కూడా కంబైన్డ్ పవర్తో ఇంకా మంచిగా ప్రొడక్ట్స్ అనేవి వాళ్ళు సేల్ చేయొచ్చు. అయితే చివరిగా మీరు ఒకవేళ రైతు అయితే లేదంటే మీరు రైతు అవ్వాలి అనుకుంటే ఇదే మంచి అవకాశం. ఒక చిన్న ల్యాండ్తో, చిన్న పెట్టుబడితో, తక్కువలో పెట్టుబడి అయిపోయేటట్టు ఏదైనా ఒక చిన్న ల్యాండ్ తీసుకుని దాంట్లో కొన్ని కొన్ని ఫార్మింగ్ ఇదంతా చేసుకుని ఏ ప్రోడక్ట్ అయితే బాగుంటుందో అది మెల్లిమెల్లిగా తక్కిన వీడియోస్లో చెప్తాం.
బట్ ఏదైనా మంచి ప్రోడక్ట్ చూస్ చేసుకుని మీరు కూడా ఒక FPO ఫామ్ చేయండి, లేదంటే ఉన్న FPOలో మీరు జాయిన్ అవ్వండి. మంచిగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేవి ఉత్పత్తి చేయండి. ఇంటర్నేషనల్ మార్కెట్స్లోనే కాదు, డొమెస్టిక్ మార్కెట్స్లో కూడా దానికి డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి మీరు ఇమీడియట్గా దాని మీద ప్రాఫిట్స్ చూడనప్పటికీ రాను రాను మీకే మంచిగా ప్రాఫిట్స్ అనేవి వస్తాయి, కన్సిస్టెంట్గా ప్రాఫిట్స్ వస్తాయి. సో మనందరం కూడా ఆర్గానిక్ వైపు మళ్ళుదాం. ఈ కొత్త ట్రేడ్ అగ్రిమెంట్ ద్వారా కూడా మనందరం కూడా ఎకనామికల్గా ఎదుగుదాం. అండ్ మోర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను నేను. ఈ ట్రేడ్ డీల్ వల్ల మనకి ఏం లాభాలు వస్తాయి, మనం ఇంకా సర్టిఫికేషన్స్ ఎలా చేసుకోవచ్చు, ప్రాసెసెస్ ఎలా చేసుకోవచ్చు, ఆర్గనైజింగ్ ఎలా చేసుకోవాలి, మనం ఇంకా ఉత్పత్తులను ఎలా పెంచుకోవచ్చు, ఎఫిషియన్సీ ఎలా పెంచుకోవచ్చు, ఎవరెవరిని కలిసి మనం ఈ బెనిఫిట్స్ పొందొచ్చు, ఇవన్నీ కూడా నేను వివరంగా రాబోయే వీడియోస్లో చెప్తాను. నా ఉద్దేశం వల్ల ఒకటే, మనందరం కలిసి ఎదుగుదాం. ఒక మంచి ఆరోగ్యకరమైన ప్రపంచానికి, మంచి ఆరోగ్యకరమైన భారతదేశం కోసం మనందరం కూడా పాటుపడదాం. హరే కృష్ణ.